హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన ఆలు కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. సింపుల్ అండ్ ఈజీ క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే aloo curry recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఆలు కర్రీని రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీ, పులావ్లోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక అర కేజీ బంగాళదుంపల్ని మంచిగా పొట్టు తీసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని నీళ్ళల్లో వేసుకోవడం వల్ల బంగాళదుంపల రంగు అనేది మారకుండా ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని వేయాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయినాక ఇందులో రెండు మూడు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉల్లిపాయలను అయితే బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోన. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో కాసేపు ఫ్రై అయినిస్తే బంగాళదుంపలు, ఉల్లిపాయలు మంచిగా చక్కగా అయితే ఫ్రై అయిపోతాయి. నేను ఇక్కడైతే మటుకు ఆలు కర్రీ ఈజీగా ఐదే నిమిషాల్లో ఎలా చేయొచ్చు అని అయితే మీతో చెప్తున్నాను కాబట్టి ఒకసారి మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆలు కూడా కొంచెం సాఫ్ట్ అయింది కదా, ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటీ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. టమాటీ అనేది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మొత్తాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటీ కూడా చూడండి ఎంత బాగా సాఫ్ట్గా అయితే అయిపోయింది, మొత్తం కూడా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఉప్పు అనేది మటుకు బంగాళదుంపలు ఉడికినాకైతే వేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేసుకున్నామంటే బంగాళదుంపలు త్వరగా ఉడకవు. సో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. మనం కారం వేసినాక అడుగు అనేది మాడుతుంది. సో అలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు కారం మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అవుతున్న దీంట్లోకైతే రెండు గ్లాసుల వరకు నీళ్ళైతే వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని హై ఫ్లేమ్లో మంట అనేది పెట్టుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా మనం బంగాళదుంప కర్రీని చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అవును, ఇంతకీ నా వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి.
ఇలా మంచిగా వాటర్ అనేది వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడకనిస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత అయితే కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా ఉందో. ఇప్పుడు aloo curry అయితే సగం ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మంట అనేది చిన్నగా పెట్టుకొని మళ్ళీ మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మనం ఉప్పు అనేది ఈ విధంగా సగం ఉడికిన తర్వాత వేసాము అంటే బంగాళదుంపలు అనేది చక్కగా ఉడుకుతాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన aloo curry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం రైసు, పులావ్లోకి, చపాతీ దేనిలోకైనా వేసుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఎంతో బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. బంగాళదుంపలు కూడా చక్కగా అయితే ఉడికాయి. నేను ఇక్కడైతే రైస్లో వేసుకొని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. నేను ఇక్కడైతే ఎటువంటి మసాలాలు వాడకుండా ఈజీగా ఉల్లిపాయ టమాటీతోనైతే ఈ ఆలు కర్రీని అయితే చేశానండి. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ అయితే చెయ్యండి. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.